Welcome to Just a Minute Jesus. Mark 16:15, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించడని యేసుక్రీస్తు ప్రభులు వారు గొప్ప ఆజ్ఞను తెలియజేయటం జరిగింది. రక్షణ సైన్యం, సాల్వేషన్ ఆర్మీ యొక్క వ్యవస్థాపకుడిగా ఉన్నటువంటి విలియం బూత్ గారు దేవుని కోసం అద్భుతమైన సువార్త పరిచర్యను ఈ భూమి మీద జరిగించడం జరిగింది. ఆయన వృద్ధాప్యమందు దేవుని యొక్క సేవకుల యొక్క సదస్సులో మాట్లాడవలసి వచ్చినప్పుడు, అనారోగ్యంతో బాధపడుతున్నప్పుడు, దేవుని యొక్క సేవకులు మీ యొక్క సందేశాన్ని కవర్లో పంపించమంటే మరొక దేవుని యొక్క సేవకుల ద్వారా తను కవర్ పంపించడం జరిగింది. కానీ ఒకే ఒక మాటను వారికి పంపించడం జరిగింది. ఆ మాట ఏందో తెలుసా? ఇతరులు. అంటే ఇతరుల కోసం మీరు ప్రయాసపడండి, ఇతరులను నరకం నుంచి తప్పించండి, దేవుని యొక్క పరలోక రాజ్యం కోసం మీరు శ్రమపడమంటూ అద్భుతమైన సందేశాన్ని ఆయన తెలియజేయడం జరిగింది. యేసుక్రీస్తు ప్రభులు వారు పరలోకం కంటే నరకం గురించి ఎక్కువ మాట్లాడటం జరిగింది. కాబట్టి నశించిపోతున్న ఆత్మలకు భారం కలిగి అనేక మందిని దేవుని వైపు తిప్పే వారంగా ఉందము గాక. ఆమెన్.